హృదయం ఎంత ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతుందంటే అది చిదిమేసినట్టుగా అనిపిస్తుంది. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, కేవలం 11 సంవత్సరాల అమ్మాయి సహస్రను అతి కిరాతకంగా గొంతు కోసి కడుపులో ఇష్టం వచ్చిన రీతిలో పొడిచి చంపేసిన ఆ పాపి సంజయ్ వాడు ఎలాంటి నీచుడో కానీ చిన్న పాప ప్రాణం తీయడము చాలా బాధాకరమని చెప్పుకోవచ్చును. కేవలము అనుమానమే, వాడి అనుమానము ఈ పాప మృతికి కారణమైంది. కానీ ఈ పాప తమ్ముడు కూడా ఉంటే ఆ తమ్ముడి ప్రాణం కూడా పోయేదేమో అనే రీతిలో ఉన్నది. వీళ్ళు వచ్చేసి కూకట్పల్లి సంగీత్ నగర్లో కొన్నాళ్ళుగా కిరాయికు ఉంటున్నారు. వీళ్ళ సొంత ఊరు వచ్చేసి సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలము ముక్త క్యాసారం అనే గ్రామం నుంచి అయితే వీళ్ళు కూకట్పల్లికి గత కొన్ని ఏండ్ల కింద వచ్చి ఈ కూకట్పల్లిలో సంగీత్ నగర్లో ఉండడం అంటూ జరుగుతున్నది. అయితే వీళ్ళ పైన ఒడిస్సా నుంచి వచ్చిన ఒక సంజయ్ వాళ్ళ దంపతులు కూడా వీళ్ళ పైన ఉండడం అంటూ ఉన్నారు. అయితే వీళ్లకు ఎందుకో కానీ అక్కడక్కడ చిన్న చిన్నగా గొడవలు అనేది జరగడము ఇంత దారుణానికి ఒడిగట్టింది. ఈ సంజయ్ గాని భార్యకు ఆరోగ్యము క్షీణించి అనారోగ్యము పాలై ఉండడం చేత దీనికి కారణము వీళ్ళే అనుకొని ఇంత దురాఘాతానికి అయితే వీడు పాల్పడ్డట్టుగానైతే మనకు న్యూస్ ద్వారా తెలియడం అంటూ జరుగుతుందండి. వీళ్ళు కూకట్పల్లిలో ఈ సంగీత్ నగర్లో ఈ కృష్ణ అండ్ రేణుక, కృష్ణ రేణుక వీళ్ళు కొన్నాళ్ళుగా ఉంటున్నారు. వాళ్ళకు 11 సంవత్సరాల సహస్ర అనే పాప, 9 సంవత్సరాల సాద్విక్ అనే అబ్బాయి. అయితే సండే సెలవు, అందరికీ సెలవు కావడంతో ఇంట్లోనే ఉన్నారు. సోమవారం నాడు స్కూల్కి వెళ్ళే విషయం మీద ఈ అబ్బాయికి స్కూల్కి అయితే పంపించడం అంటూ జరిగింది. కానీ ఈ పాపకు సహస్రకు తను చదివే స్కూల్లో, అంటే అబ్బాయి వేరే స్కూల్లో చదువుతున్నాడు, ఈ సహస్ర వేరే స్కూల్లో, వేరు వేరు స్కూళ్ళలో చదువుతున్నారు. కానీ ఈ సహస్రకు సంబంధించిన స్కూలు సెలవు, ఆ రోజు సెలవు కావడంతో ఆ సెలవుకు కూడా కారణం ఏంటంటే వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ మీటింగ్ అనేది ఉండడంతో ఆ రోజు సోమవారం నాడు ఈ స్కూల్కి అయితే సెలవు ఇవ్వడం అంటూ జరిగింది. అందుకనే ఆ రోజు ఈ పాప అనేది ఇంటికాడ ఉండడం ఉన్నది. అయితే యథావిధిగా ఎప్పటిలానే ఈ కృష్ణ అక్కడే సనత్ నగర్లో బైక్ మెకానిక్గా పనికి వెళ్ళడం అంటూ జరిగింది. తన భార్య అయినటువంటి రేణుక ఒక హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా ఆమె పనిచేస్తున్నది. ఇద్దరు వేరువేరుగా, ఇతను బైక్ మెకానిక్, ఆ రేణుక వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్గా ఒక ఆసుపత్రిలోనైతే పనిచేస్తూ ఉన్నారు. అయితే 11, 12 మధ్యలో, దాదాపు 12 దాటుతున్నది. ఈ రేణుక కృష్ణ దంపతులకు ఉన్నటువంటి 9 ఏళ్ల అబ్బాయి సాత్వికు స్కూల్కు వెళ్ళాడు కదా, ఆ అబ్బాయికి లంచ్ బాక్స్ అనేది పట్టుకొని వెళ్ళలేదు. ఆ విషయము స్కూలు నుంచి వెళ్ళి, ఈ అబ్బాయి చదివే స్కూల్ నుంచి వెళ్ళి రేణుకకు ఫోను రావడం చేత, అయితే ఇరుగు పొరుగు వారికి, పక్కకు వాళ్ళకి రేణుక ఫోన్ చేసి, మా అమ్మాయిని ఈ అబ్బాయికి టిఫిన్ పెట్టి పంపించాల్సిందిగా చెప్పాల్సిందని ఇరుగు పొరుగు ఉన్నవారితోటి ఎవరికో ఒకరికి ఫోన్ చేసి చెప్పడం అంటూ జరిగింది. చెప్తే ఆ ఇరుగు పొరుగు అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి చూడగా తలుపు వేసి బెడం వేసి ఉన్నది. అరే అమ్మాయి లేదు కదా ఏంటి అని వాళ్ళు అక్కడ చూడడం, వాళ్ళు అక్కడ కిటికీల నుంచి చూడడం జరిగింది. ఆ కిటికీల్లో నుంచి వెళ్ళి ఆ అమ్మాయి విగత జీవిగా పడిపోయి బెడ్ పైన పడిపోయి మంచం పైన పడిపోయి ఉన్నది. మెడ తెగి ఉన్నది. కడుపులో తీవ్రంగా పొడవడం చేత తీవ్ర రక్తస్రావం జరగడం అంటూ జరిగింది. హుటాహుటిన వెంటనే ఈ రేణుకకు మళ్ళీ ఫోన్ చేసి ఈ విషయము తెలుపగా రేణుక తన భర్త అయినటువంటి కృష్ణకు కూడా ఫోన్ చేసి ఇలా జరిగిందటని తెలుసుతోటే హుటాహుటిన తన ఇంటికైతే రావడం అంటూ జరిగింది. వెంటనే 100కు ఫోన్ చేసి తెలుపగా బాలానగరు జోన్కు సంబంధించిన డీసీపీ సురేష్ కుమారు అతని టీం అయితే అక్కడికి రావడం అంటూ జరిగింది. అలాగే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ కూడా రావడం అంటూ జరిగింది. అక్కడ ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలను కూడా పరిశీలించడం అంటూ జరిగింది. అసలు ఒక్క చిన్న క్లూ దొరికితే సరిపోతుంది. ఇది ఎవరు చేశారు, బయటి వారైతే వచ్చే అవకాశం అయితే లేదు. మరి ఇంట్లో ఉన్నవారా, ఇంటి వారా, నిజానికి తండ్రి ఈ విషయం మీద ఏమైనా చేసి ఉన్నాడా అని కూడా పలు పలు రకాల అనుమానాలు అయితే అక్కడ రావడం అంటూ జరిగింది. ఏ ఒక్క సీసీటీవీ కెమెరాలో కూడా ఎటువంటి అనుమాస్పదంగా ఎక్కడ ఎవరు కనబడడం లేదు. క్లూస్ టీమ్స్, అటు డాగ్ స్క్వాడు, పలు రకాల అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల నుంచి అన్ని ఆధారాలు అయితే సేకరించారు. అయితే అక్కడే తచ్చాడుతున్న ఒక వ్యక్తినైతే వీళ్ళు గమనించడం అంటూ జరిగింది. తన తల్లి కూడా, రేణుక కూడా, వీళ్లకు మాకు కొంచెం పడడం లేదు, మరి ఈ అనుమానం అయితే మాకు ఉన్నది అని ఈ భార్యాభర్తలు అయితే తెలపడం జరిగింది. అక్కడే ఈ సంజయ్, వీళ్ళ ఇంటి పైన ఉంటున్న ఈ సంజయ్ తచ్చాడుతూ పరామర్శించడానికి కూడా అక్కడే తచ్చాడుతూ ఉన్న క్రమంలోనే పోలీసులు అయితే వారిని అదుపులోకి తీసుకొని విచారించడం అంటూ జరుగుతున్నది. ఈ అమ్మాయి డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా చాలా సంచలనమైన విధంగానైతే రిపోర్ట్లు అయితే ఉన్నాయని తెలుపుతున్నారు. కానీ ఏది ఏమైనా తన భార్యకు అనారోగ్యం ఉన్నదనే ఉద్దేశంతో ఏదో చేతబడి చేశారు అనే అనుమానంతో ఇంత దారుణానికి ఒడిగట్టిన ఈ నీచుణ్ణి ఏమి చేస్తే బాగుంటుంది? ఎలాంటి కఠినమైన శిక్షలు మనకి ఇంకా మార్పు చెంది ఇలాంటి విషయాలలో కఠినాతి కఠినంగా శిక్షలు అమలైతేనే రేపు కొన్ని అయినా ఇలాంటి పరిణామాలు జరగకుండా ఆపే అవకాశం కూడా ఉంటుంది. మనము వెనుకటికి సంబంధించిన చట్టాలనే పట్టుకొని కూర్చుంటే ఇంకా ఇంతకు దారుణమైన పరిస్థితులు అయితే మనము ప్రతిరోజు ఎక్కడో ఒక చోట, ఏదో ఒక ప్రాంతంలో, ఏదో ఒక గ్రామంలో జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి వాటిని అరికట్టడం ఎవరి తరం అవుతుంది? పాపం 11 సంవత్సరాల ముక్కు పచ్చలారని సహస్ర మరణము చాలా తీవ్రంగా కలచివేస్తున్నది. ఆ తల్లిదండ్రులైతే వాళ్ళ రోదన అది చెప్పుకోలేని భరించలేని బాధ అనిపిస్తున్నది. ఇలాంటి విషయాలు చేసి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టే వాళ్ళు ఈ లోకం మీదనే ఉండకుండా చేయడం అంటూ ఉండాలి. ఇది ఎందుకంటే ఇలాంటి వారు ఉంటే కూడా మరి ఒకడు కూడా తయారవుతాడు. ఇలాంటి వారిని కూడా లోకం మీద ఉంచకూడదు. ఇలాంటి వారికి ఉరిశిక్ష చేస్తేనే సరైన విధంగా ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా సరైన విధంగా అయితే చేసిన వారు అవుతారు. దీని మీద ఎటువంటి విషయం మరి చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, స్టేషన్లు ఉన్నాయి. మరి చివరికి ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాము. కానీ ఆ పాపను చంపడము అతి కిరాతకంగా ఇంత దుర్మార్గంగా చంపడం అయితే భరించలాని బాధ. పాపం ఒక్క ఆ అమ్మాయి ఉన్న కాబట్టి సరిపోయింది, కానీ అదే ఆ అబ్బాయి కూడా అక్కడే ఉంటే ఆ అబ్బాయి పరిస్థితి కూడా ఏమి కాను. ఆ అమ్మాయి ఎంత తల్లడిల్లి తల్లడిల్లి చనిపోయిందో అది చెప్పుకోలేని భరించరాని బాధ తల్లిదండ్రులకు తీవ్ర శోకమైతే మిగిలింది. రైట్, చూద్దాం ఏం జరుగుతుందో.